Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. దేహమే దేవాలయం, జీవుడే సనాతన దైవం మహాత్ములు అన్నారు. మనం తయారు చేసి పెట్టి కూర్చోబెట్టిన దేవుడు మనల్ని ఆవహిస్తాడా? మీరు కూర్చోబెట్టిన మూర్తి కదలడు, మెదలడు, అతడెలా ఆవహిస్తాడు? ఒక్కసారైనా ఆలోచించారా? మరి మీలో ఉండి మిమ్మల్ని నడిపించే జీవదేవుడు మిమ్మల్ని ఆవహించే ఉన్నాడు కదా, ఇప్పుడైనా మిమ్మల్ని మీరు తెలుసుకోండి అంటారు బాబాగారు. దొంగతనం చేసి పాపం చేస్తే శిక్షించేది పోలీస్, సలహా ఇచ్చేది మనిషి, సహాయం చేసేది మనిషి, తోడు నిలిచేది మనిషి, ఇవన్నీ చేసేది మనిషిని. నిజం ఇది, ఆలోచించండి అంటారు బాబాగారు. తుజా దేవ్ తుజా పశి పరీజాగా చుకులాషి తుకారాం మహారాజ్ అంటారు. నీ దేవుడిని మర్చి బయట ఎక్కడెక్కడో వెతుకుతున్నావని. మహాత్ములు ఆత్మసుఖం పొందమని శక్తిదానం చేస్తారు. కానీ ఆ శక్తిని మనం స్వార్థ చింతనతో క్షణికానందం పొందుతున్నాం. కావున ఆత్మసుఖం పొందితే జీవితాంతం ఆనందంతో ఉండవచ్చును. బాధలను మర్చి ధ్యానంలో కూర్చోండి, మీకే తెలుస్తుంది. కాయాహి పండరి ఆత్మహా విఠల తుకారాం మహారాజ్ అంటారు. శరీరమే పండరీపురం అన్నారు, ఆత్మయే విఠలుడు అన్నారు మహాత్ములు. ఆత్మ ఉందనే కదా ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ విఠలుడు ఆత్మరూపంలో ఉన్నాడనే కదా మీరున్నారు. భార్యకు భర్త రూపంలో, భర్తకు భార్య రూపంలో ఒకరికొకరు ఒకరు తోడుగా ఉన్నాడని మర్చి బాహ్య ఆడంబరాలకు వెళ్తున్నారు. ఈ కలియుగంలో ఇంతటి గొప్ప దివ్యమైన మహాత్ముని ఫులాజీ బాబా గారు లభించడం మనందరి అదృష్టం. సద్గురు దర్శనంతో శక్తి జాగృతి కావడం ఇది మామూలు విషయం కాదు. గొప్ప కార్యం అనుకోవాలి, ఇది అదృష్టమే అనుకోవాలి. సత్యం ధర్మం స్థాపించడానికి ఇంత గొప్ప కార్యం జరుగుతుంది. ఎటువంటి సంకటాలైనా ఈ ధ్యాన శక్తి కాపాడుతుందని గుర్తుంచుకోండి. ఈ ధ్యాన మార్గం ఒక్కటే శరణ్యమని మరవకండి. వేరే ఏ మార్గం లేదని గుర్తుంచుకోండి అంటారు బాబాగారు. ఈశ్వరుడిది విశ్వరూపం అన్నారు. కనిపించే ప్రతిదీ ఆ భగవంతుడి రూపాలుగా చెప్పారు. కాబట్టి విశ్వమంతా ప్రాణరూపంలో చరాచర జీవరాశులలో చెట్టు చేమలలో నిండి ఉన్నాడు. కాబట్టి విశ్వరూపుడని అభివర్ణించవచ్చును. కాశీ ప్రయాగలెన్ని తిరిగినా, తీర్థయాత్రలు ఎన్ని చేసినా, గంగా గోదావరి స్నానాలు ఎన్ని చేసినా పాట్నాపురం వెళ్ళనిది మీకేమీ దొరకదు.
శ్రీ పూలాజీ బాబా గారు ఇచ్చే దర్శనమే ఆ భగవంతుడు ఆత్మజ్ఞానం ప్రసాదిస్తాడు. అందుకే పాట్నాపుర సిద్ధేశ్వర పుణ్యక్షేత్రానికి ఒక్కసారైనా దర్శించినచో ధన్యులవుతారు. అది మీకే అర్థమవుతుంది. వేలి వృక్ష వనచరి అంహాసోయరే అన్నారు మహాత్ములు. ఈ చెట్టు చేమలలో ప్రాణి రూపంలో ఉన్నాడని వివరించారు. ఒక విత్తనం నాటితే అనేకమైన వృక్షముల ద్వారా పలు విత్తనాలు వస్తుంటాయి. ప్రాణి నుండి ప్రాణి ఉత్పత్తి అవుతుంది. మనిషికి మనిషి ద్వారా జ్ఞానము సహాయము లభిస్తుంది. మహాత్ముల వచనాల ప్రకారం ఎక్కడైతే ఉత్పత్తి జరుగుతుందో జీవ ఉత్పత్తి, అక్కడే ఆ భగవంతుడు సృష్టి లయ జరిపేది అతడే. జలస్థలి కాష్టి పాషాని భరూన్ పురాల మహాత్ములు అన్నారు. జలంలో స్థలంలో ఈ సృష్టి అంతటా నిండి ఉన్నాడని అన్నారు. కానీ మనం దేవుడు ఒక స్థలంలో కూర్చొని ఉన్నాడు, మరి తీసుకువెళ్ళేది ఎవరు? మనల్ని నడిపించేది మనలోని దేవుడు కాదా? అక్కడి వరకు ఆత్మనే కదా, అతడే భగవంతుడు. కూర్చొని ఉన్న దేవుడు మనలోనే ఉన్నాడు, అందరినీ ఆడిస్తున్నాడు అంటూ బాబాగారు ఆత్మజ్ఞానాన్ని బోధిస్తారు. జై సద్గురు సబ్ సంతన్ కీ జై.
कृष्णा ने ये करा सो है। अर्जुन बोला मैं सब में हूँ, तो कैसा है? बोला कैसा मैं देखूं, पिंडी देखूं क्या ब्रह्मंडी देखूं? नहीं बोले ब्रह्मांड में मैं मोर के जैसा मेरा हाथ है, बोले ज्योति है अर्जुना वो मैं हूँ। वो अपने को मालूम होता बैठने से। दादा एकांत असावा, तेथे करुण असावा, आधी आसन साधावा, मग साधावा हम भाव, व्या नाडीचा वडावा न्यावा दृश्य द्वारा। ये अर्जुन को कृष्ण बोध दिया सो ये झंडा है अर्जुन का। कृष्णा का बोध यही है, ध्यान करो ध्यान करो, यही है। अनेक ऋषि मुनि ध्यान करे सो इंसान के भगवान बने उन्होंने भगवान का कार्य करे। ये मुझे है मालूम है कि मैं भगवान न हूँ और तुम भी मुझे नहीं नमस्कार कर रहे, तुम भगवान का ही वर्णन करता सत्य है, वही भगवान का स्वरूप है, नाम है, वस्तु नहीं। सत्कार्य करता इंसान उसको ना आपको नाम लेते। लेकिन इंसान भगवान है, कृष्ण भगवान नहीं, अपने देश से पैदा लिया सो है। राम भी भगवान नहीं, इंसान के माँ के गर्भ से पैदा होगा सो, लेकिन उन्होंने धर्म के कार्य करे, इसलिए आप उसको भगवान बोलते, उसका फोटो घर में रखते, ये सत्य है। फिर आप ये सोचो कि हम कहाँ कम हैं।
सोचने की बात, बाबा ऐसा बोल रहा तो हम कहाँ कम है? आप देखो, तुम कहाँ कम है। मैं खुला बोल रहा कि मैं भी इंसान हूँ और तुमको भी दो पाँव है, तुम क्यों नीचे बैठे, मैं अकेला क्यों ऊपर बैठा? मेरे में भगवान है तो सब में भगवान है। जहां देखा वहां भगवान का अंश है, पछाड़ने का है, कहाँ झुकना? बिल्ली में है, कुत्ते में है। सचिदानंद निज स्वरूप ओंकार स्वरूपा साहेब, ओंकार स्वरूपा, ये ओंकार स्वरूप है। ओम नमो शिवाय। कहाँ है भगवान? वही मेरे में है, तुम्हारे नहीं हो, तुम्हारे में ओम नहीं, शिव नहीं, विष्णु नहीं है। रज तम सत्व तीन गुण को ब्रह्मा विष्णु महेश बोले सो। तम गुण बोले तो शंकर, सत्व गुण बोले तो विष्णु, नाभि के पास आत्मा को बोले सो विष्णु, ब्रह्मा बोले तो उत्पत्ति। ये शास्त्री है, शास्त्री अभी ब्रह्मदेव है। दोनों से पैदा है, ब्रह्म पैदा करता, ब्रह्म पैदा करता, विष्णु रक्षण करता, आत्मा रक्षण करता और गुस्सा मारता भी संहार करता। उसके बाद तीनों भी भगवान अपने अंदर है। दया क्षमा शांति लक्ष्मी पार्वती।